సికింద్రాబాద్లోని doctor Narayana college of hotel management లో 100% జాబ్ గ్యారంటీ. 9666365365.
నమస్తే, welcome to Suman TV. నేను మీ నందు. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో సీనియర్ అడ్వకేట్ సాయి కృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. నమస్తే ఆజాద్ గారు.
నమస్తే అండి.
ఆజాద్ గారు, ఈ మైనర్స్కి బైక్స్ ఇవ్వడం, డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరకడం, వాళ్ళ యాక్సిడెంట్లు చేయడం, మైనర్సే ఎక్కువ రేప్ కేసుల్లో ఇన్వాల్వ్ అవ్వడం, ఇలా ఎక్కువగా మనం చూస్తూనే ఉన్నాం.
అవునండి.
బట్ రీసెంట్గా జరిగిన ఒక ఇన్సిడెంట్లో పూణేకి సంబంధించిన ఒక మైనర్ బాలుడు 1 ఇయర్లో 2 యాక్సిడెంట్స్ చేశాడు.
హ్మ్.
ఫస్ట్ ఇద్దరు, తర్వాత 4 మెంబర్స్ చనిపోయారు. అసలు దీన్ని మనం ఎలా చూడాలి అంటే, వన్స్ ఆల్రెడీ ఒక తప్పు జరిగిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అదే రిపీట్ అయింది అంటే ఆ అబ్బాయి కంటే లీగల్గా వాళ్ళు ఎటువంటి కౌన్సిలింగ్ ఇవ్వడం, శిక్షలు పడడం చేయలేదు అని అనుకోవచ్చా?
ఆ! అవునండి. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ చర్చ నడుస్తుంది ఇప్పుడు. ఇది జరిగిన ఇప్పుడు మీరు చెప్పే సంఘటన పూణేలో జరిగిందండి. పూణేలో ఒక పేరు మోసిన డాక్టర్ కొడుకు అతను. ఆ బాబు. సో, అతను ఏంటంటే గతంలో ఒక అంటే సుమారు 1 year to 1 year 1 ½ year back అతను సేమ్ అతనికి కారు ఇవ్వటం వల్ల, అంటే అతను మైనర్‌కి బళ్ళు ఇవ్వకూడదు. ఒక ఏ మైనర్‌కైనా వెహికల్స్ అనేవి ఇవ్వకూడదు. అంటే టూ వీలర్ గాని, ఫోర్ వీలర్ గాని ఏదైనా సరే అసలు ఇవ్వకూడదు.
అవును. అంటే చట్ట ప్రకారంగా అంటే మైనర్స్కి వెహికల్స్ ఇస్తే వాళ్ళ పేరెంట్స్కి శిక్ష పడుతుంది అని చెప్పి నేను ఒకటి విన్నాను.
అది నేరం. యెస్. అవునండి. అది కరెక్ట్.
అలాంటప్పుడు మీరు ఇప్పుడు ఒక ప్రముఖ డాక్టర్ కొడుకు అని చెప్తున్నారు. అంటే వెల్ ఎడ్యుకేటెడ్ అయి ఉండి, డాక్టర్ అయి ఉండి, సొసైటీలో ఒక అవేర్నెస్ తీసుకొచ్చే పర్సన్ ఇలా చేస్తే అంటే అటు తప్పు పేరెంట్స్ దనాలా లేకపోతే పిల్లల దనాలా?
హ్మ్. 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 ఖచ్చితంగా పేరెంట్స్‌దే కదండీ. ఎందుకు అంటే ఆ 17 సంవత్సరాల బాబు అంటే 10th intermediate చదివే అబ్బాయి. అంతే కదా! మామూలుగా అయితే అతని వయసు. ఆ వయసులో అతనికి పెద్దగా చేసే పనులేముంటాయి? దేశాన్ని ఉద్ధరించే పనులేముంటాయి? అతని ఎడ్యుకేషను చదువుకోవాలి అంతవరకే ఉంటది. సో, అంటే ఇక్కడ ఒకటేనండి, పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడిపోవడానికి ప్రధాన కారణం పేరెంట్సే. ఎందుకంటే మనం పెంచే విధానాన్ని బట్టి ఉంటదండి. సరే, తర్వాత జాతకం వాళ్ళ జాతకం ఎలా ఉంటదో మనకు సంబంధం లేదు. ఇప్పుడు మనం ఈ సంఘటన చూసుకున్నట్లయితే ఆ అబ్బాయికి వీళ్ళు గారాబంగా చూడటం ఎందుకు అని అంటున్నానంటే గతంలో కూడా యాక్సిడెంట్ జరిగింది.
అవును.
గతంలో ఇద్దరు చనిపోయారు అతని వల్ల, ఆ పిల్లోడి వల్ల. అలాంటప్పుడు ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలండి. ఆయన రెండోసారి జరిగింది అంటే అర్థం ఏంటి?
తప్పు.
ఖచ్చితంగా పేరెంట్స్ నిర్లక్ష్యమే. ఎందుకంటే ఆయన పూణేలో పేరు మోసిన ఒక డాక్టరు. నాకు అన్ని వ్యవస్థలు నా చేతిలో ఉంటాయి. అందరూ నాకు పరిచయం ఉన్నారు. అందరూ నేను చెప్పినట్టు వింటారు. మీకు విషయం తెలుసా? గతంలో అతను ఇద్దరిని కనుక యాక్సిడెంట్ చేసినప్పుడు అతనికి పడ్డ శిక్ష ఏంటో తెలుసా? 15 రోజులు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఉండమని చెప్పి ఒక శిక్ష పడింది. అంతే, ఏం లేదు పెద్ద శిక్ష ఏం వల్ల.
2 ప్రాణాల విలువ 15 రోజులు ట్రాఫిక్ లో
చూడండి మరి. అంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడు ఆయన. సో అంటే చూడండి, ఆ విషయం చాలా చర్చ నడుస్తూ ఉంది. అలాంటిది పరిస్థితి ఉన్నప్పుడు మళ్ళీ రెండోసారి నువ్వు బైక్ ఇవ్వడం, అతను మళ్ళీ డ్రింక్ చేసి, ఆ వయసులో డ్రింక్ చేసి అతను నలుగురిని ఈరోజు ఇబ్బంది పెట్టడం జరిగింది.
అంటే ఆజాద్ గారు, మీరు ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అని ఒక మాట అన్నారు.
చెప్పండి. అవునండి.
అంటే ఇన్ఫ్లుయెన్స్ ఉంటే శిక్షలు తగ్గించొచ్చా?
అలా ఏముండదండి. ఇప్పుడు ఇన్ఫ్లుయెన్స్ ఉంటే all are equal before the law. అంటే ఆ కేసులో అలా జరిగిందని నేను చెప్తున్నాను. ఎందుకు ఇన్ఫ్లుయెన్స్ పదం వాడాల్సి వచ్చింది అంటే అతను 15 15 రోజులు ఎక్కువ ఎక్కువ లేదు, జస్ట్ ట్రాఫిక్ క్రమబద్ధీకరణ సింపుల్ ఇంప్రిజ్మెంట్లో బయటకు వచ్చాడు ఆ పిల్లోడు. అంటే మనం అర్థం చేసుకోవాలి కదా. అందులో పేరు మోసిన డాక్టర్ అంటున్నారు, సెలబ్రిటీ సంబంధించిన వ్యక్తులు అంటున్నారు. అయితే ఇక్కడ మనం ఆయన సెలబ్రిటా ఇంకొకళ్ళ అదని కాదు, అతను ఒక్క ఇద్దరిని చంపాడు, జరిగింది యాక్సిడెంట్ జరిగింది. జరిగినప్పుడు అలా పేరెంట్స్ సరే లీగల్గా దాన్ని ఎంతవరకు వెళ్తారో వెళ్తాం, అది వేరే విషయం. లీగల్ లాటిట్యూడ్ అనేది పక్కన పెడితే, లీగల్ సంబంధించింది పక్కన పెడితే, అతను ఒక ఇద్దరు మనుషులు ప్రాణాలు తీసాడు అన్నప్పుడు వాళ్ళ పేరెంట్స్ ఎంత జాగ్రత్తగా ఉండాలి, భవిష్యత్తులో జరగకుండా చూసుకోవాలి. అతనికి అసలు వెహికల్ అనేది ఇవ్వకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒకటి అంతే కదండి.
అవును.
అతను మళ్ళీ దాంతో అతను డ్రింక్ చేసి కార్ డ్రైవ్ చేశాడు. గతంలో కూడా అదే జరిగింది, ఇప్పుడు కూడా అదే జరిగింది. సో ఇవన్నీ ఘటనలు చూసుకున్నప్పుడు ఆ పేరెంట్స్ అతన్ని ఏ విధంగా చూశారు, ఎంత గారాబంగా పెంచారు, అతనికి వీళ్ళు ఎంత సపోర్ట్ చేశారు అనేది మనం తెలుసుకోవాలి, సైకలాజికల్గా గమనించాలి ఒకటి. తర్వాత ఇప్పుడు మనం చూస్తుంటాం పేరెంట్స్కి, చాలామంది పేరెంట్స్ మా అబ్బాయి చాలా గారాబంగా ఉన్నాడు అని చెప్పి అతనికి బైకులు ఇచ్చిన సందర్భాలు చాలామంది మనం రోడ్డు మీద చూస్తుంటాం. మీరు ఒకసారి కెమెరా తీసుకుని వెంబడి వస్తే మొత్తం మనం ఒకసారి చూస్తే సాయంత్రకాలం 20-30 మంది కనపడతారు మనకి, మన తిరిగిన ఏరియాలో. చిన్న చిన్న పిల్ల 16 ఏళ్ళు ఉండవు, వాడు బైక్ వేసుకుని రోడ్డు మీద చాలా స్పీడ్గా వస్తుంటాడు. అలా చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు, చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారండి.
అవును.
అంటే మనమే వాళ్ళ ప్రాణాన్ని నిర్లక్ష్యంగా తీయటమే.
అంటే ఇప్పుడు అవును.
ఇంకోటి మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం ఎవరైతే మైనర్స్కి కనుక బైక్ ఇస్తారో, అదే బైక్ అన్నా బండి అయినా వెహికల్ అయినా ఏదైనా ఇస్తారో 3 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది పేరెంట్స్కి.
పేరెంట్స్కి.
అతను కనుక యాక్సిడెంట్ చేస్తే అతను కూడా జైలు, జోనల్ జస్టిస్ కింద అతను కూడా జైల్లో పెడతారు.
పేరెంట్స్కే కాకుండా పిల్లలకి కూడా
పిల్లలకు కూడా శిక్ష పడుతుంది. శిక్ష పడితే అతను మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ కేసులో అదే కదా జరిగింది.
అవును.
అతను జైలుకి వెళ్ళాడు, కొడుకు జైలుకి వెళ్ళాడు, తండ్రి జైలుకి వెళ్ళాడు. మరి అక్కడ చూస్తే 4 ఫ్యామిలీలు వీధిని పడ్డాయి.
అవును.
అంటే ఇంతమంది చిన్న ఒక తండ్రి చేసిన, తల్లిదండ్రులు చేసిన తప్పు వల్ల ఇన్ని ఫ్యామిలీలు వీధిని పడ్డాయి. ఇక్కడ వీళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ నలుగురు ఫ్యామిలీ, ఇంతమంది జీవితాలను వీళ్ళు నాశనం చేయడం అయింది కేవలం గారాబం వల్ల, మన పిల్లలకు బైక్ ఇవ్వటం వల్ల. అదే చెప్తున్నా, దయచేసి ఎవ్వరు కూడా వెహికల్ అనేవి పిల్లలకి ఇవ్వద్దు, దయచేసి ఇవ్వద్దు. మాకు తెలిసిన వాళ్ళు ట్రాక్టర్ ఇచ్చారు వాళ్ళ కొడుక్కి, ఆడు 16 ఏళ్ళు పిల్లగాడు, ట్రాక్టర్ ఇస్తే ట్రాక్టర్ కింద తిరగబడి చనిపోయాడు పిల్లోడు.
అబ్బా!
అసలు మేమే చూడలేకపోయాం అంత బాధ. ఇంకొకరికి ఇంకో పిల్లోడు బుల్లెట్ ఇచ్చాడు ఒక ఆయన, ఆయన కొత్త కొన్నాడు బుల్లెట్, వాడికి 16 కూడా ఉండవు, 16 15 ఉంటాయి. ఒక 2 years back Vinayaka Chavithi రోజు నా బాగా గుర్తు, చిన్న బండి ఇచ్చాడు, బుల్లెట్ ఇచ్చారు. ఊళ్ళో అందరూ ఎందుకురా బుల్లెట్ ఇస్తున్నారు, వాడి కాళ్ళు కూడా సరిగా అందమంటే నా కొడుకు బుల్లెట్ మీద తిరగాలి రాజాలాగా అన్నాడు. పాపం ఆడు ఎప్పుడో ఎక్కడికో వెళ్ళాడు, చెరువులో పడ్డాడు, చచ్చిపోయాడు.
అబ్బా!
చూడండి ఎంత ఎంత బాధ అనిపిస్తుంది అంటే, ఎస్ అవునండి బాధ అనిపిస్తుంది.
అంటే పేరెంట్స్ కొంచెం కంట్రోల్ చేయాలి.
ఎందుకంటే వాళ్ళకి వెహికల్ ఇస్తారు, వాడు ఎట్లనో పోతాడు, ఎలాగో వెళ్తాడు, ఇద్దరు ముగ్గురు వేసుకుని వెళ్తాడు, చూసాను నేను, ఇద్దరు ముగ్గురు వేసుకుని వెళ్తుంటారు. వాడికి హెల్మెట్లు ఉండవు, లైసెన్సులు ఉండవు, వాడికి అవగాహన ఉండదు, ఏం నాలెడ్జ్ ఉండదు, ఎవరినో గుద్దుతాడో లేకపోతే ఈడే గుద్దుతాడు, చనిపోతారు. సో ఇక్కడ మొత్తం తప్పంతా పేరెంట్స్దే.
ఒకటే, దీని మీద అవేర్నెస్ తీసుకురావాలి. మనం ఇప్పుడు మంచి కార్యక్రమం చేస్తున్నాం. ఇది మన వీడియో చూసి కనీసం ఒకరు మారినా మారినట్టే.
అవును.
నాకు అదో సంతోషంగా ఉంది. మంచి మంచి కార్యక్రమం ఇది ఒకటి. రెండోది ఏంటంటే దీని గురించి ప్రజల్లో బాగా అవేర్నెస్ రావాలి, ప్రజల అవగాహన రావాలి, ప్రభుత్వం దీని మీద యాక్షన్ తీసుకోవాలి, కఠిన నిబంధనలు గురి పెట్టాలి. కఠిన 3 సంవత్సరాలు కాదు, 7 సంవత్సరాలు జైలు శిక్ష వేయాలి పేరెంట్స్కి.
అవును.
అమెండ్మెంట్ చేయాలి, కఠిన నిబంధనలు పెట్టాలి. ఒకవేళ దొరికితే మాత్రం ముందు ఇమీడియట్గా ఆ బండి సీజ్ చేయాలి. లేదు ఎవరన్నా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్న పిల్లలు కనుక బైక్ తోలుతుంటే మీరు ఫోటో తీసి పెట్టండి, ఇన్స్టాలో అన్నిట్లో పోస్ట్ చేయండి, అది పట్టుకుని పోలీసు వాళ్ళు అరెస్ట్ చేస్తారు. అది కూడా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు అదే చెప్తున్నాను, చెడ్డవాడి దుర్మార్గం కంటే మంచివాడి మౌనం కూడా ప్రమాదకరం.
ఓకే.
ఒక మైనరు బండి తోలుతున్నాడు మనం చూసాము, మనం వాడిని మందలించాలి, లేదా పేరెంట్స్కి వెళ్ళి చెప్పాలి, అంతే కదండి.
అవును.
ఒకటన్నా మనం కాపాడంలో అవుతాం కదా.
అవును.
ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయండి.
అంటే వీళ్ళు చిన్న వయసులో తెలియక ఈ తాగడాలు, పార్టీలు, ఇప్పుడు 10th class 8th class నుంచే తాగడాలు, పబ్బులు, పార్టీలు అన్నీ అలవాటు చేసుకున్నారు. ఈ మైనర్ ఏజ్ వాళ్ళే తాగిన మైకంలో ఏం చేస్తున్నారో తెలియక, మనం ఎగ్జాంపుల్ నిర్భయ కేసు కూడా తీసుకోవచ్చు, దాంట్లో కూడా మైనర్స్ ఉన్నారు.
అవునండి. అవును.
సో అలా మనం చూస్తున్న ప్రతి ఇన్సిడెంట్లో ఎవరో ఒక మైనర్ సంబంధించిన వ్యక్తులైతే కనబడుతూ ఉన్నారు. అంటే దీనికి సొల్యూషన్ అనేది ఇంకేం లేదంటారా?
అంటే దీని మీద నిర్భయ ఘటన జరిగినప్పుడు కొంతమంది మేధావర్గం కానీ కొంతమంది ఏంటంటే దానికి కొన్ని ప్రపోజల్ పెట్టడం జరిగిందండి. ఈ మైనర్ అనేది మన భారతదేశంలో అంటే మామూలుగా భారతదేశంలో 18 years దాటి 19 రావాలి. ఇప్పుడు మామూలుగా మన మెజారిటీ యాక్ట్ ప్రకారం చూసుకుంటే 18 years నుండి 19 రావాలి. సో అప్పుడు మేజర్ అయినట్టు లెక్క. సో అలాగే జోనల్ జస్టిస్ యాక్ట్ ప్రకారం అంటే ఒక వ్యక్తి మైనర్గా ఉన్నప్పుడు నేరం చేసినప్పుడు అతను మేజర్ అయిన నాటికల్లా అతను బయట రిలీజ్ చేసేయాలి, అతను ఉండటానికి లేదు. సో ఇప్పుడు నిర్భయ ఘటనలో అదే జరిగింది. ఒక మైనర్ బాల్యుడు దొరికాడు, సరే అతను వివరాలు మనకేం తెలియవు. తర్వాత అతను మేజర్ అయిన తర్వాత అతన్ని గోప్యంగా ఎక్కడో తీసుకెట్టి గవర్నమెంట్ వదిలేసింది. అతను ఒక్కడికే శిక్ష పడలేదు, ఉరిశిక్ష, అందరికీ ఉరిశిక్ష పడింది, అందరిని ఉరితీశారు కదా. సో అతను ఒక్కడికే పడలేదు.
అవును.
కాబట్టి ఏంటంటే దీని మీద అప్పుడు కొంతమంది కొన్ని ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. మైనర్ యాక్ట్ని 18 years నుంచి తగ్గించాలి, అంటే 16, 17 yearsకు తగ్గించాలి. అంటే మైనర్ అనే వ్యక్తి 16 years లోపు ఉండాలనేది కొంచెం పెట్టడం జరిగింది కొన్ని నిబంధనలు. కానీ అది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు ఒకటి.
ఓకే.
తర్వాత ఇప్పుడు ఇలాంటి కేసు జరిగినప్పుడు, ఇప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు పూణే పోలీసు వారు కూడా ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. వాళ్ళు ఇది జనరల్ నేరంగా పరిగణించాలి, అంటే ఒక మేజర్ అయిన వ్యక్తి చేసిన దానికి అతనికి ఎంత శిక్ష పడుతుందో ఈ పిల్లడు కూడా అంత శిక్ష పడాలని చెప్పేసి వాళ్ళు కొంత ప్రపోజల్ పెట్టడం జరిగింది.
ఓకే.
అంటే దీని మీద కొంత చర్చ జరగాలండి, చర్చ జరగాలి. దానికి సంబంధించిన మైనర్స్ ఎందుకు ఇట్లా ఇన్వాల్వ్మెంట్ అవుతున్నారు, మరి మైనర్ ఇన్వాల్వ్మెంట్ బాధ్యత ఇప్పుడు మీరు అన్నారు చాలామంది డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరుకుతున్నారు, మందు తాగుతున్నారు మీరు అంటారు, దానికి బాధ్యులు ఎవరు? పేరెంట్సా, గార్డియన్సా, లేదా ఉపాధ్యాయులా, లేకపోతే వాళ్ళు పెరిగిన వాతావరణమా? ఇవన్నీ కూడా గమనించాలి. ఎందుకంటే భారతదేశంలో ఎక్కువ శాతం మంది దాదాపు 60% యూత్ ఉన్నారు.
సో, ఈ ఈ విధంగా యూత్ గనక రేపొద్దున వేరే దగ్గరగా అంటే వేరే రకంగా వెళ్తే చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటది.
హ్మ్.
కాబట్టి ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాలి. పేరెంట్స్ దీన్ని గమనించాలి. అలాగే ఇప్పుడు మనలాంటి వ్యక్తులు దీని గురించి ప్రచారం చేయాలి. ఇది మంచి వీడియో, నాకు చాలా ఆనందంగా ఉంది. సో, చెయ్యాలి.
హ్మ్.
అలా కొన్ని కార్యక్రమాలు చేస్తారు. ప్రజల అవేర్‌నెస్ వస్తది. ఖచ్చితంగా మారతారండి. ఇబ్బంది ఏం లేదు.
హ్మ్.
కొంత అవగాహన లోపం అంతే, ఏం లేదు.
అంటే అదర్ కంట్రీస్‌లో శిక్షలతో కంపేర్ చేస్తే ఇండియాలో అంటే ఒక ఇన్సిడెంట్ జరిగి, తప్పు జరిగితే ఆ వ్యక్తికి శిక్ష పడ్డానికి బాధితుల ఫ్యామిలీ ఏదైతే ఉంటదో వాళ్ళు కోర్టు చుట్టూ తిరిగి, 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 తిరిగి ఎన్నో ఇయర్స్ తర్వాత వాళ్ళకి న్యాయం జరుగుతది. కొంతమంది ఈ మిడిల్ పార్ట్‌లోనే అంత ఫైట్ చేయలేక వదిలేసిన వాళ్ళు కూడా ఉంటారు.
అవునండి.
అంటే ఈ మనుషులతో పాటు అంటే ఈ శిక్షలు ఏవైతే ఉన్నాయో అట్లలో కూడా మార్పులొస్తే బావుంటదంటారా?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు బిఎన్ఎస్ ఉంది. భారత న్యాయ సంహిత ఉంది ఇప్పుడు చట్టం.
హ్మ్. హ్మ్.
కొత్త చట్టాలు వస్తున్నాయి. జులై నుంచి మనం డిస్కస్ చేద్దాం.
అవును. లాస్ట్ టైమ్ మీరు చెప్పారు.
అవును. లాస్ట్ టైమ్ ఆ!
ఐపీఎస్ పోయి బిఎన్ఎస్ వస్తుంది అని.
ఆ! ఆ! యెస్. మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు అలాంటి అందులో కొంచెం ఫాస్ట్‌గా ఉంది.
హ్మ్.
బిఎన్ఎస్ఎస్ ఉంది. భారత న్యాయ సురక్ష సంహిత.
హ్మ్.
ఇవన్నీ వస్తున్నాయి. నెక్స్ట్ కార్యక్రమాల్లో జులై 1 నుంచి కొంచెం స్పీడ్ ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
ఓకే. ఐపీఎస్ పోయి బిఎన్ఎస్‌లో ఫాస్ట్‌గా శిక్షలు పడతాయి.
కాకపోతే ఏంటంటే బిఎన్ఎస్ వస్తుంది. ఆ! అవునండి.
హ్మ్.
అంటే నేనేమన్నానంటే అది ఇంప్లిమెంటేషన్‌లో లోపం ఉందండి.
హ్మ్.
భారతదేశంలో జ్యుడిషియల్ వ్యవస్థ కొంచెం లేట్‌గా అవుతది.
హ్మ్.
ఎందుకంటే ఎక్కువ కేసులు ఎక్కువున్నాయి భారతదేశంలో. పెండింగ్ కేసులు చాలా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
రోజుకనేక కేసులు ఉన్నాయి.
హ్మ్.
ప్లస్ జనాభా అంటే కోర్టులు తక్కువగా ఉన్నాయి.
హ్మ్.
ఇవన్నీ గవర్నమెంట్ చర్య తీసుకోవాలి వీటి పైన.
హ్మ్.
అది కోర్టులు ఎక్కువ ఎస్టాబ్లిష్ చేయాలి.
హ్మ్.
ఎక్కువ రిక్రూట్‌మెంట్ చేసుకోవాలి. ఖాళీగా ఉన్న పోస్టులను భర్తీ చేయాలి.
హ్మ్.
ఇవన్నీ అప్పటికి ఇప్పుడు రేపు జూన్ 8న లోక్ అదాలత్. అంటే ఇప్పుడు ప్రభుత్వం వారు కొన్ని వేరే రకంగా ప్రయత్నం చేస్తున్నారు. ఏమని? ఈ కాంప్రమైజ్ అంటే లోక్ అదాలత్‌లో పెట్టి కేసులు క్లోజ్ చేయటం గాని, ఇలాంటి కొన్ని ప్రోత్సహిస్తూనే ఉన్నారు కానీ అవి తర్వాత ముందు నేరం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది కదా!
హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇంకోటి ఏంటంటే నేను ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తాను. భారతదేశంలో క్రిమినాలజీ అనేది ఒకటి లేదు.
హ్మ్.
అంటే క్రిమినాలజీ అంటే నేరస్తుల యొక్క స్వభావం, నేరస్తుల యొక్క సైకాలజీ, వాళ్ళు ఏ విధంగా పుడతారు?
హ్మ్.
అంటే పుట్టిన వాళ్ళందరూ కూడా నేరస్తులు కాదు కదా!
అవును.
వాళ్ళు పెరిగిన వాతావరణం ఏ విధంగా ఉంటది? వాళ్ళ జీన్స్‌లో కొన్ని కొన్ని ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అవి ఇవన్నీ కూడా విదేశాల్లో ఒక పెద్ద కోర్స్ ఉంటుంది దానికి.
హ్మ్.
ఆ క్రిమినాలజీ అని దాని మీద.
హ్మ్.
దాని మీద మన భారతదేశంలో ఇంకా ఇంకా అది ఇంకా అవసాన దశలోనే ఉంది. దాని మీద ఇంకా రిసర్చ్ జరగట్లేదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే ఎదురు యొక్క సైకాలజీని బట్టి వాళ్ళ యొక్క సైకాలజీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి తర్ఫీదుని ఇస్తారు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది అంటే వాళ్ళ యొక్క సైకలాజికల్ కొంతమంది పెరిగే విధానంలో క్రూరంగా మారిపోతుంటారు.
హ్మ్.
అలాంటి వాళ్ళకి కూర్చోబెట్టి చెప్పటం, ఇలా ఇలా ఉంటుందని చెప్పి అది దాన్ని క్రిమినాలజీ అంటారు.
హ్మ్.
వాళ్ళు క్రిమినల్గా మనిషిని మార్చడానికి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్.
శిక్ష అంటే ఏంటండి? ఒక వ్యక్తికి జైలు శిక్ష అంటే ఏంటి? మార్పు అంతే కదా!
అవును.
ఒక పిల్లోడు తప్పు చేశాడు, వాడిని శిక్షిస్తున్నామంటే వాడిని మార్చడం కోసం శిక్ష.
హ్మ్.
అంతేగాని ఆయన్ని జైల్లో పెట్టారండి, లేకపోతే ఇది ఈ పని చేయించారు, రిగోరస్ ఇంప్రిజ్మెంట్ అవి కావు. అది శిక్ష అంటే అది కాదు కదా!
హ్మ్.
ప్రజల్ని మార్చేదే శిక్ష.
శిక్ష. హ్మ్.
ఆ శిక్ష ఎందుకు వేస్తాము? మార్పు కోసం వేస్తాం.
హ్మ్.
భవిష్యత్తులో అతను మంచిగా ఉండాలి, సాంత్వనంగా ఉండాలి, సామరస్యంగా ఉండాలి అనేది దానికోసమే కదా మన ఉద్దేశం.
హ్మ్. అవును. హ్మ్.
ఆ ఉద్దేశం అన్నప్పుడు క్రిమినాలజీ కూడా డెవలప్ చేయాలి భారతదేశంలో.
హ్మ్.
అది కొన్ని కొన్ని లోపాలు ఉన్నాయి, అవన్నీ సరిదిద్దుకుని అంటే ఇప్పుడిప్పుడే మారుతుంది కదండి మన దేశం.
హ్మ్.
మారే అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో ఖచ్చితంగా.
ఓకే అండి. Thank you so much.
Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.